హిందూ ధర్మంలో ఏకాదశి తిథికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా పుష్యమాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశి తిథిని షట్తిల ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున నువ్వులకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. నువ్వులను ఆరు విధాలుగా ఉపయోగించడం వలన దీనికి షట్తిల అనే పేరు వచ్చింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి ఏకాదశి తిథి ప్రారంభం, ముగింపు, విశిష్టత, రాశి ప్రకారం చేయవలసిన దానాలు వంటి విషయాలను తెలుసుకుందాం. ఈ ఏడాది షట్తిల ఏకాదశి భోగి పండుగ రోజు అంటే జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం రోజున వచ్చింది. ఈ షట్తిల ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించి శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. అలాగే షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు, అంటే ఈ ఏకాదశి తిథి రోజున నువ్వులను ఆరు రకాలుగా పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని పురాణోక్తి. ఏకాదశి తిథి ప్రారంభం. పంచాంగం ప్రకారం ఈ షట్తిల ఏకాదశి తిథి రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడవ తేదీ సాయంత్రం మూడు గంటల పద్దెనిమిది నిమిషంల నుంచి ప్రారంభమై మరుసటి రోజు అంటే జనవరి పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషంల వరకు ఉంటుంది. కాబట్టి ఉదయతిథి ప్రకారం జనవరి పద్నాలుగవ తేదీన జరుపుకుంటారు. అయితే మరో విశిష్టత ఏమిటంటే భోగి పండుగ, ఏకాదశి ఒకే రోజున కలిసి వస్తుండడం చాలా అరుదుగా జరిగే సంఘటనగా పేర్కొంటున్నారు. రెండు వేల ఇరవై ఆరులో జనవరి పద్నాలుగున ఈ పవిత్ర దినం సందర్భంగా భక్తులు తమ రాశి చక్రం ప్రకారం కొన్ని వస్తువులను దానం చేయటం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందటమే కాకుండా జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను కూడా తొలగించుకోవచ్చని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. రాశి ప్రకారం చేయవలసిన దానాలు. మేషరాశి. మేషరాశి వారు షట్తిల ఏకాదశి రోజున నువ్వులతో పాటు బెల్లం దానం చేయటం శుభప్రదం. దీని వలన మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. వృషభ రాశి. ఈ రాశి వారు తెల్ల నువ్వులు మరియు పంచదార దానం చేయాలి. ఇలా చేయటం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. మిథున రాశి. మిథున రాశి వారు ఆకుపచ్చని పెసలు మరియు నువ్వులను కలిపి దానం చేయటం మంచిది. దీని వలన బుధగ్రహ దోషాలు తొలగి వ్యాపారంలో లాభాలు వస్తాయి. కర్కాటక రాశి. ఈ రాశివారు బియ్యం మరియు నువ్వులను దానం చేయాలి. మనశ్శాంతి కలగడానికి మరియు ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందడానికి ఇది ఉత్తమ మార్గం. సింహరాశి. సింహరాశి వారు నువ్వులు మరియు ఎర్రటి వస్త్రాలను దానం చేయాలి. దీని వలన సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి మరియు ఉన్నత అధికారుల మద్దతు లభిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారు నువ్వులు మరియు పశువులకు పచ్చగడ్డిని తినిపించడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ఇది మీ విద్య మరియు ఉద్యోగ రంగాల్లో పురోగతిని ఇస్తుంది.
తులారాశి. తులారాశి వారు నువ్వులు మరియు నెయ్యి దానం చేయటం వలన వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారు నల్ల నువ్వులు మరియు దుప్పట్లు దానం చేయటం వలన శని దోషాల నుండి ఉపశమనం లభిస్తుంది. పాత శత్రుత్వాలు తొలగిపోతాయి. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు నువ్వులు మరియు పసుపు రంగు వస్త్రాలు లేదా పసుపు దానం చేయాలి. దీని వలన గురు అనుగ్రహం కలిగి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారు నువ్వుల నూనె మరియు నల్ల వస్త్రాలు దానం చేయటం శ్రేయస్కరం. ఇది మీ వృత్తి జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను తొలగిస్తుంది. కుంభరాశి. ఈ రాశి వారు నువ్వులు మరియు నల్లని గొడుగు లేదా చెప్పులు దానం చేయటం ద్వారా శనిదేవుని ఆశీస్సులు పొందుతారు. దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గుతాయి. మీనరాశి. మీనరాశి వారు నువ్వులు మరియు అరటిపండ్లు లేదా కుంకుమ పువ్వు దానం చేయాలి. దీని వలన సంతాన సుఖం మరియు కుటుంబ అభివృద్ధి కలుగుతుంది. షట్తిల ఏకాదశి విశిష్టత. ఈ రోజున భక్తులు నువ్వులతో స్నానం చేయటం, నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, నువ్వులను నైవేద్యంగా సమర్పించడం, నువ్వులను దానం చేయటం, నువ్వులను ఆహారంగా తీసుకోవడం మరియు నువ్వులతో హోమం చేయడం వంటి ఆరు పనులు చేయాలని పురాణాలు చెబుతున్నాయి. ఇలా చేయటం వలన తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. షట్తిల ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజించి మీ శక్తి కొలది పైన పేర్కొన్న వస్తువులను అవసరమైన వారికి దానం చేయండి. ఇది కేవలం పుణ్యాన్ని ఇవ్వడమే కాకుండా మీ గ్రహస్థితులను మెరుగుపరిచి జీవితంలో శాంతిని చేకూరుస్తుంది. ఓం నమో నారాయణాయ నమః.